కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన శని కుంభరాశిలో, ద్వితీయ స్థానంలో రాహువు, తృతీయంలో కుజుడు, చతుర్థ స్థానంలో గురువు, పంచమ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడి యొక్క కలయిక కొన్ని కీలకమైన నిర్ణయాలు స్వయంకృతాపరాధాలు లేకుండా చక్కగా తీసుకోగలుగుతారు. విజయ పదంలో నడవగలుగుతారు. సొంత ఉపాధిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మన కాళ్ళ మీద మనం నిలబడాలి. అన్ని విధాలుగా మనం ఎవరికీ తీసిపోలేదు. మన కష్టమేదో మనం పడదాము. ఖచ్చితంగా మంచి మార్గంలో ఉండగలుగుతాము, మంచి స్థాయిలో ఉండగలుగుతాము, మంచి సంపాదన మనం పోగు చేసుకోగలుగుతాము అన్న నేపథ్యంలో ధైర్యాన్ని, స్థైర్యాన్ని కలిగి ఉంటారు. ఉద్యోగం మానేసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దూర ప్రాంత బంధువుల నుండి విశేషమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. చేయాలనుకున్న కార్యక్రమాలలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని ప్రారంభించండి. ఒకవేళ ఏదైనా కార్యక్రమం నిమిత్తం ఎన్నో రోజులుగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నాము, ఉద్యోగం మానేసి చాలా కాలం అయింది, కానీ ఆ వ్యాపారం మొదలు పెట్టడానికి మాకు సరైన సమయం కావచ్చు, సందర్భం కావచ్చు, దొరకటం లేదు. ఎప్పుడు మొదలు పెట్టాలనుకున్నా ఏవో ఆటంకాలు ఏర్పడటం, మళ్ళీ నిరాశతో వెనుకంజలో ఉండిపోవడం, ఈ రకమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా శనైశ్వరుడి యొక్క జపం జరిపించి అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. మీరు అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు, ప్రారంభించగలుగుతారు. అవి జయప్రదంగా ముందుకు సాగుతాయి. ఎక్కువగా శనేశ్వరుడి యొక్క ప్రతికూలమైన ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ఇండిపెండెంట్ గా ఉండాలన్న ఆలోచనలు మితిమీరి వస్తాయి. ఈ సమయంలోనే ఉద్యోగం మానేయటము, వ్యాపారం మొదలు పెట్టాలన్న ఆలోచనలు ఏర్పడుతుంటాయి. కానీ వ్యాపారం మాత్రం వీళ్ళు మొదలు పెట్టలేరు. ఎన్నో రకాల వసతులు, వనరులు ఉన్నప్పటికీ ఏవో రకాల కృత్రిమమైనటువంటి ఆటంకాలు ఏర్పడటం, ఒక ముందడుగు వేస్తే నాలుగు వెనకడుగులు వేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది గ్రహించి మంచి నిర్ణయం తీసుకోండి. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలు, ఉత్పత్తులను ప్రవేశపెట్టగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. భాగస్వామ్య వ్యాపారాలలో ఇమడలేక విడిపోయే అవకాశం ఉంటుంది. అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించడం కోసం అహర్నిశలు శ్రమిస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు, విద్య అవకాశాలు ముడిపడతాయి. మెడికల్ రిప్రజెంటేటివ్స్కి, ఫుడ్ క్యాటరింగ్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతాల నుండి విశేషమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. మీ వ్యక్తిగత అంశాలు ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. కార్యక్రమాలలో తరచుగా ఆటంకాలు ఏర్పడుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. శనేశ్వర ఆలయంలో తైలాభిషేకం జరిపించి నలుపు ఒత్తులతో, నువ్వుల నూనెతో దీపారాధన సమర్పించండి. మెడలో కాలభైరవ రూపు ధరించండి.